నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. చాలా హేయమైన ఘటన. చాలా ఉన్నత చదువులు చదువుకుని కష్టపడి పోలీస్ జాబ్లోకి వెళ్తారు. వాళ్ళు ఏమవుతుంది అసలు? వాళ్ళు న్యాయానికి పనిచేయటానికే అక్కడ ఉద్యోగం ఇచ్చారు. చదువుకున్నప్పుడు చాలా కష్టపడి ఎలా అయినా నేను ఉన్నత స్థానానికి మంచి పోలీస్ ఆఫీసర్ అవ్వాలని చాలా కలలు కంటూ చదువుతారు. చాలా మోరల్ వాల్యూస్ నేర్చుకుంటారు. చదువుకునేటప్పుడు కానీ ట్రైనింగ్లో కానీ ఎలా ఒక కేసుని సాల్వ్ చేయాలనేది చదువుకోణంలో నేర్చుకుంటారు, అలాగే ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. కానీ ఇక్కడ తమిళనాడులో జరిగిన ఘటన చాలా విస్తుపోస్తుంది. ఎందుకు లాకప్ డెత్ జరిగింది? ఒక గుళ్ళో సెక్యూరిటీగా పనిచేస్తున్న గార్డ్ని ఒక ఆవిడ వచ్చి కారు పార్క్ చేయమని చెప్పారు. కారులో బంగారం ఉందట. బంగారం పోయిందని ఆమె కేసు పెట్టింది. కేసు పెడితే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ని అనుమానితుడిగా తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి వాళ్ళ స్టైల్లో ఇంటరాగేషన్ చేశారు. అంటే థర్డ్ డిగ్రీతో ఇంటరాగేషన్ చేస్తే అతను లాకప్లోనే చనిపోయాడు. అయితే అజిత్ కుమార్కి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్లు పోలీసులు కూడా మూర్ఛపడిపోయి కేవలం చనిపోయాడని చెప్పారు. కానీ రిపోర్ట్స్లో నడుము దగ్గర, వెన్నుముక దగ్గర చాలా బలమైన గాయాలు తగ్గడం వల్ల తను చనిపోయాడని రిపోర్ట్స్ వచ్చినాయి. ఎలా అయినా అజిత్కి న్యాయం జరిగేటట్లు ఖచ్చితంగా మనమంతా చూడాలి. నమస్తే ఫ్రెండ్స్.